ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 NEWSకి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 32వ వార్డులో ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. అడుగడుగునా మహిళలు హారతులు పడుతూ నీరాజనాలు పలికారు. పసుపులేటి మేనిఫెస్టో కరపత్రాలను అందజేస్తూ, ఒక అవకాశం ఇచ్చి కావలి అభివృద్ధికి తోడ్పడాలని ఆమె ప్రజలను కోరారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఐదు వార్డులలో పర్యటించడం జరిగిందని, ప్రజలు ప్రధాన సమస్యలుగా త్రాగునీరు, కాలువలు, దోమలు ఉన్నాయని తెలిపారు. రాబోయే 24 ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిచి ఈ ప్రధాన సమస్యలను పరిష్కరిస్తామని ఆమె తెలియజేశారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఓట్ల అభ్యర్థించడమే కాకుండా ప్రజలకు సేవ చేసే మనస్తత్వం కూడా ఉండాలని, అప్పుడే ప్రజల వద్దకు వెళ్లి ఓటు అడిగే హక్కు ఉంటుందని ఆమె అన్నారు. రాబోయే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి టీడీపీకి మద్దతిస్తామని ఆమె తెలియజేశారు.
కావలి కదిలింది, కదనానికి సయ్యంది, పసుపులేటి జెండ పట్టి పద పదమని అంది. తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది. ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు,
ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు.
ఇన్నాళ్ల వేదనలు తొలగించగ ప్రతినబూని
కావలి కదిలింది, కదనానికి సయ్యంది, పసుపులేటి జెండ బట్టి పద పదమని అంది.
తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది. అన్యాయం అవినీతిని అంతమే చేయగ ఈ అక్రమాల పైన ఉక్కు పిడికిలినే ఎత్తంగా,
అక్రమాల పైన ఉక్కు పిడికిలినే ఎత్తంగా,
బ్రతుకు భారమవుతున్న కార్మికుల కర్షకుల మెతుకును చేసే నేతల తరిమేయంగా,
మెతుకును దూరం చేసే నేతల తరిమేయంగా,
అడుగుతుంది కడుగుతుంది ఓటు అడిగే నాయకుల అభివృద్ధి ఎక్కడని ప్రశ్నించే నలుమూలల సుధాకరుని ఆలోచన కద్దమై నిలిచేలా.
కావలి కదిలింది కథనానికి సయ్యంది, పసుపులేటి జెండ బట్టి పద పదమని అంది.
తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది.
ఇప్పటి వరకు మేము 5 వార్డుల్లో పర్యటించాము. ఇంటిని డోర్ టు డోర్ వెళ్ళాము మేము. అందరూ ప్రజలందరూ చాలా ఆహ్వానిస్తున్నారు. ఎక్కువ సమస్య వాటర్ సమస్య చెప్తున్నారు. వాటర్ సమస్య, గుళ్ళు, సైడ్ కాలువలు, ఎక్కడ మేము చూసినా చెత్త అలాగే ఉంటుంది. ఎక్కడ కూడా క్లీన్ గా ఏ రోడ్డు లేదు. అందరూ పాపం వాసన వస్తుంది, ఎలా ఉంటున్నారో. చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్య అని లేదు, చాలా సమస్యలు ఉన్నాయి. నిజంగా 5 సంవత్సరాలకి ఓట్లు అడగటానికి వచ్చిన మనస్సాక్షి చెప్పాలి ఎవరికైనా కానీ, ఎమ్మెల్యే గారికి కానీ, ఇప్పుడు ఓట్లు అడగటానికి వచ్చే వాళ్ళకి కానీ నిజంగా ప్రజలకి న్యాయం చేయాలనేది చూడాలి. ఓట్లు అడగటం కాదు, అందరూ 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఓట్లు అడిగి ప్రజలకి సర్వీస్ చేయడానికే మనం ఎమ్మెల్యే గెలిచేది. దాన్ని ఎక్కడ న్యాయం చేయలేదని మేము 100% మేము అనుకుంటున్నాం. మేము ఇండిపెండెంట్ గా మేము టీడీపీ నుంచి టికెట్ ఆశించాము. అది కొన్ని అనివార్య కారణం వల్ల రాలేదు. మేము రెబల్ గానే చేస్తున్నాం. మేము గెలిస్తే టీడీపీకే వెళ్తాం. 100% గెలుస్తాము. ప్రజలందరూ చూస్తున్నారు కదా ఎంత ఆదరిస్తున్నారో ప్రజలందరూ. ఎందుకంటే మా వైపు న్యాయం ఉంది. మేము పనులు చేసి మేము ప్రజల దగ్గరికి వచ్చాము. మేము మాటలు చెప్పి ప్రజల దగ్గరికి రాలేదు. మేము అన్ని పనులు చేసి ప్రజల దగ్గరికి వచ్చాము. జనసేనలో 2019లో పోటీ చేశాము. బీజేపీలోకి వచ్చాము. బీజేపీలోంచి అలాగే ఉన్నాము. రాజకీయంగా 6 ఏళ్ల నుంచి మేము రాజకీయాల్లోనే ఉన్నాము. ఎమ్మెల్యేగా కావలి గెలవాలని మమ్మల్ని ఎక్కడికో ఎంపీగా అడిగారు, ఎన్నో అడిగారు. కానీ మా కావలి అభివృద్ధి చేసుకోవాలి, మా నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలని మేము ఇండిపెండెంట్ గా రావటం జరిగింది. ఇండిపెండెంట్ గా చేస్తున్నాము, గెలుస్తున్నాము. బాబు గారి దగ్గరికి వెళ్ళి జాయిన్ అవుతాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.